ఎన్నికల సందర్భంగా ప్రధానంగా మూడు పార్టీలు, బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్. బీఆర్ఎస్ గల్లీలో లేదు, ఢిల్లీలో లేదు. 10 సంవత్సరాల పాలన వారి యొక్క ప్రవర్తనతో బీఆర్ఎస్ ఎన్నికల్లో గురించి చెప్పినా కూడా వినే పరిస్థితి లేదు. ఈరోజు ప్రధానంగా పోటీ బీజేపీ, కాంగ్రెస్. మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఢిల్లీలో ఎవరు ఉండాలి, భువనగిరిలో ఎవరు ఉండాలి అనేది మీరు నిర్ణయం తీసుకోవాలి. ఈరోజు భువనగిరికి విషయానికి వస్తే ప్రధానంగా కాంగ్రెస్ అభ్యర్థి ఎవరు అనేది స్పష్టత లేదు. ఆన్ పేపర్ ఒకరు, బినామీ ఒకరు. అఫీషియల్గా ఉన్న అభ్యర్థి ఒకరు, బినామీ అభ్యర్థి ఒకరు. చాలా మంది ప్రజలకు కన్ఫ్యూజన్ ఉంది. అసలు అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి లేదా రాజగోపాల్ రెడ్డి? ఇకపోతే అభ్యర్థి, అఫీషియల్ అభ్యర్థికి చూసుకుంటే మీ అందరికీ తెలుసు, 30 ఇయర్స్ ఇండస్ట్రీ అని పదే పదే చెప్తున్నారు. పృథ్వీరాజు సినిమాల డైలాగ్ లాగా. కానీ 30 ఇయర్స్ ఇండస్ట్రీలో ఏం చేశారనేది ఎవరికి తెలియదు. మీ ద్వారా, పేపర్ల ద్వారా వచ్చింది ఏంటంటే, 30 ఇయర్స్లో వారి యొక్క, అంటే గణనీయంగా సాధించింది రాహుల్ గాంధీ యొక్క సిగ్నేచర్ ఫోర్జ్ చేసి సస్పెండ్ అయినటువంటి వ్యక్తి అభ్యర్థి. అదేవిధంగా వారి ప్రధాన వ్యాపారం క్యాసినో నడపడం అని చెప్తున్నారు, లేదా వివిధ కన్సల్టెంట్స్ ద్వారా వ్యాపారాలు. కానీ వారు భువనగిరి ప్రాంతంలో ప్రజలకు సేవ చేసినటువంటి దాఖలాలు ఇప్పుడు ఏం లేదు. వారికి ఉన్న ఏకైక అర్హత నాకు తెలిసినంత వరకు రేవంత్ రెడ్డి గారికి సేవ చేయడం. కేసీఆర్ హయాంలో గోళీల ఎంపీ ఉండే, మీకు తెలుసు, మందు గోళీల ఎంపీ ఉండే. మరి ఈ హయాంలో రేవంత్ రెడ్డి గారు అదే ధోరణితో పోతూ తనకు మధ్యవర్తిగా పనిచేస్తున్నటువంటి వ్యక్తిని, ఒక ఏజెంట్గా పనిచేస్తున్నటువంటి వ్యక్తిని ఎంపీగా చూజ్ చేసుకోవడం జరిగింది. రెండో అంశం ఏంటంటే, ఈరోజు మాకు తెలిసిన అంశం, ఈ అభ్యర్థి వారి ప్రవర్తనకు అనుగుణంగా సొంత ఎమ్మెల్యేని బ్లాక్మెయిల్ చేస్తున్నారని తెలిసింది.
ఎమ్మెల్యేని, సొంత పార్టీ ఎమ్మెల్యే, కాంగ్రెస్ ఎమ్మెల్యేని, నేను సీఎంకు సన్నిహితం, మీరే అన్ని వ్యవస్థలు చూసుకోవాలి అని ఒక భయాందోళనతో ఎమ్మెల్యేలు ఈరోజు చావలేక బతకలేక ప్రవర్తించడం అంటే సొంత ఎమ్మెల్యేని బ్లాక్మెయిల్ చేయడం అనేది ఇది కొత్త వరవడి. మూడో అంశం, ఈరోజు ఇప్పటి వరకు నాకు తెలిసినంత వరకు వారిని నేను చేశాను, ఇది చేస్తాను. బూర నర్సయ్య గౌడ్ బూరు బీక్తారు ఒకళ్ళు అనే ఇలాంటి ఒక సొల్లు కబుర్లు ఒకటి. ఇక పోతే మనకు బినామీ అభ్యర్థి మా పాప మన రాజగోపాల్, మన సీఎం రేవంత్ రెడ్డి వచ్చి మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మా మిత్రుడే రాజగోపాల్ రెడ్డి, ఇద్దరిని ఒకరు మునశెట్టి ఎక్కించారు, ఒకరిని ఫ్యూచర్ సీఎం చేసిండ్రు, ఒకరిని హోమ్ మినిస్టర్ చేసిండ్రు. ఆ మైకంలో వాళ్ళు ఇంకా పోలే. ఈ సందర్భంగా భువనగిరి ప్రజల తరఫున నేను రాజగోపాల్ రెడ్డి గారికి వారు ఏదైతే అభ్యర్థిస్తున్నారో కాంగ్రెస్ ఓటేయండి, నేను మంత్రి అయితా. చాలా విపరీతమైనటువంటి, ఇంతకంటే నవ్వు వచ్చే సిల్లి అభ్యర్థన కానీ ప్రపంచంలో నేను చూడలే. నాకు కాంగ్రెస్ ఓటేస్తే నేను మంత్రి అవుతా. ఇది ఎన్నిక, భువనగిరి ఎన్నిక, భువనగిరి భవిష్యత్తుగా రాజగోపాల్ రెడ్డి మంత్రి పదవి కొరక తెలంగాణ ప్రజలు, భువనగిరి పార్టీ ప్రాంత ప్రజలు ఆలోచించాలి. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే పదే పదే ఏదో గుడి ముందర బిచ్చగాడు అనుకున్నట్టు ఓటర్లని మభ్యపెడుతూ ప్లీజ్ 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 ఓటేయండి, నేను మంత్రి అవుతా. అదేవిధంగా గతంలో మీకు తెలుసు, తిట్టను తిట్టు తిట్టినటువంటి రేవంత్ రెడ్డి గారిని పదవుల కొరకు, వారి ప్రాపకం కొరకు పాకులాడుతున్నారు. ఒకవైపు మేము చాలా వీరులం శూరులం అని చెప్తారు, పదవుల కొరకు వస్తే ఎంతటి వాళ్ళనైనా కాళ్ళు పట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఇదే రాజగోపాల్ రెడ్డి యొక్క చరిత్ర. ఈ సందర్భంగా మీకు రాజగోపాల్ రెడ్డి యొక్క ప్రజాసేవ మీ ముందు పెడతా. గత 2009 నుంచి ఇది అఫీషియల్ అమౌంట్స్, వీరి అఫిడవిట్స్ 2009. 2014 ఎంపీగా చేసినప్పుడు 2018 మధ్యలో ఎమ్మెల్సీ కూడా ఒకసారి చేశారు. 2023 వారు ఇప్పటి వరకు ఒకసారి ఎంపీ గెలిచారు, ఒకసారి ఎమ్మెల్యేగా నా చేతిలో ఓడిపోయాడు, తర్వాత ఎమ్మెల్సీగా ఒకసారి గెలిచాడు, ఎమ్మెల్యేగా ఒకసారి గెలిచాడు, ఎమ్మెల్యేగా ఒకసారి ఓడిపోయాడు. ప్రస్తుతం కాంగ్రెస్ గాలిలో వారు గెలవడం జరిగింది. ఈ సందర్భంగా వారు పదే పదే మీరు కూడా హైలైట్ చేస్తున్నారు, వారు బాహుబలిలని, ఉమ్మడి జిల్లా వారి చేతిలో ఉందని. మీ మీడియా ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు కూడా హైలైట్ చేసే ముందు వారి యొక్క రాజకీయ చరిత్ర చూడండి. ఈరోజు ఎమ్మెల్యేగా 2023కు వారి ఆస్తి ఎంత పెరిగిందో మొదటిసారి 458 కోట్ల 458 కోట్ల 37 లక్షలు, అంటే దాదాపు 500 కోట్లు. ఇది నేను చెప్పేది కేవలం అధికారికంగా లెక్కలు, మార్కెట్ వాల్యూ కాదు. Only registered value of the property, not market value. అయితే దీన్ని బట్టి మీకు అర్థం చేసుకోవాలి, ప్రజలు అర్థం చేసుకోవాలి. వీరు ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీ కావటం వల్ల వారి ఆస్తులు ఈ పదవి ఎంపీ పదవి అనేది విజిటింగ్ కార్డుగా పెట్టుకొని వివిధ రాష్ట్రాల్లో క్రోనీ క్యాపిటలిజం అంటారు, తెచ్చుకొని వారి ఆస్తులు హితోధికంగా పెట్టుకోవచ్చు. వేల కోట్లు రాజకీయాల ద్వారా సంపాదించి, రాజకీయ పదవుల ద్వారా సంపాదించి ఇక్కడ ప్రజలకు లక్షలతో బిచ్చవేసినట్టు చేసి ఒక తెలంగాణలో నల్గొండ జిల్లాలో రాజకీయాల్లో గబ్బు పెట్టించినటువంటి ఘనత కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. అయితే ఈ 4-5 సార్లు ప్రజాప్రతినిధి అయినప్పుడు మీరందరూ గమనించాలి దయచేసి. ఈ 5 టర్ముల్లో ఎప్పుడైనా భువనగిరికి ఒక చిన్న ప్రాజెక్ట్, మీరు కనీసం ఒక బస్ స్టాండ్ 5 లక్షలయ్యే 3 లక్షలయ్యే బస్ స్టాప్ కట్టించడం మీరు చూశారు. ఒక చిన్న ప్రాజెక్ట్ కట్టడం చూశారా? చిన్న ఫ్యాక్టరీ తేవటం చూశారా? చిన్న ఇండస్ట్రియల్ పార్క్ తేవడం చూశారా? చిన్న రోడ్డు చేశారని చూశారా? దయచేసి సీరియస్ ఆలోచించండి. ఇదేదో బూర్నసేవుడు ఎన్నిక కాదు, ప్రజల సమస్య. ఈరోజు వారి ఆస్తులు పెరిగినాయి కానీ భువనగిరి ఆస్తులు పెరగదు. కానీ ఈరోజు మళ్ళా మంత్రి అయితే ఇంకా బాగా సంపాదించవచ్చు అనే ఉద్దేశంతో, అది కూడా హోంమంత్రి అయితే అందరినీ బెదిరించి ఇంకా సంపాదించనే ఉద్దేశంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీని కూడా బ్లాక్మెయిల్ చేస్తూ, కాంగ్రెస్ పార్టీని కూడా బ్లాక్మెయిల్, అధిష్టానాన్ని బ్లాక్మెయిల్ చేస్తూ రాజకీయాలు చేస్తున్నటువంటి వ్యక్తి రాజగోపాల్ రెడ్డి. అదే బూర నర్సయ్య గౌడ్ని మీరు ఒకసారి బేరీజ్ వేసుకోండి. ఒక్క టర్ములో 9,000 కోట్ల నిధులు తెచ్చారు. మీ అందరికీ స్పష్టంగా మీకు ఐడియా ఉంది. నేను ఢిల్లీకి పోయిందంటే ఏదో ఒక ప్రాజెక్ట్ తీసుకొస్తాను. నేను ఎంపీగా ఉన్నప్పుడు 9,000 కోట్ల నిధులు. మీకు సజీవ సాక్షి ఎయిమ్స్ 1,400 కోట్ల రూపాయలు కోట్లు. కేంద్రీయ విద్యాలయ తెలంగాణ రాష్ట్రంలో మొదటి కేంద్రీయ విద్యాలయం. MMTS sanction up to Yadadri 410 కోట్లు. పాస్పోర్ట్ కేంద్రాలు మీరు గమనించారో లేదో, ఈరోజు భువనగిరిలో 524 కిలోమీటర్ల జాతీయ రహదారులు బూర గౌడ్ ఎంపీగా ఉన్న హయాంలో వచ్చింది. అప్ టు రాయగిరి వరకే గతంలో రోడ్డు ఉండే, 4 lane road up to Rayagiri వరకే. దాని తర్వాత తెచ్చింది, కష్టపడి తెచ్చింది. జనగామ టు సూర్యాపేట టు జనగామ దుద్దేడ కానీ, లేకుంటే రాయగిరి టు జనగామ కానీ, లేదా మన తాళంచెర్ల టు నకిరేకల్ కానీ, కొత్తగా యాదాద్రి భద్రాచలం గౌరవ నుంచి కానీ, ఇవన్నీ అదేవిధంగా మీరు చూడండి. జనగామలో ఒకసారి పోయి చూడండి. జనగామలో పాడుపడ్డ వదిలిపెట్టినటువంటి భవన్లో 100 పడకల మాతా శిశు హాస్పిటల్ ఏర్పాటు చేసింది బూర నర్సయ్య గౌడ్. చేర్యాలలో పాలిటెక్నిక్ కాలేజ్ ఏర్పాటు చేసింది బూర నర్సయ్య గౌడ్. అనేక కులవృత్తులకు భవనం నేర్పించింది బూర నర్సయ్య గౌడ్. బూర నర్సయ్య గౌడ్ హయాంలోనే తొలి గ్రీన్ ఇండస్ట్రియల్ పార్కు మన దండుమల్కాల్లో ఏర్పాటు చేసింది బూర నర్సయ్య గౌడ్. అదేవిధంగా కొంగర కలాన్లో ఫాక్స్కాన్ కంపెనీకి రావడానికి ప్రధాన భూమిక పోషించింది బూర నర్సయ్య గౌడ్. అందుకొరకు దయచేసి మీరు ప్రజలు ఆలోచించాలి. మీకు డమ్మీ అభ్యర్థి కావాలన్నా, రాజకీయ వ్యాపారి కావాలన్నా, నిస్వార్థంగా ప్రజల కొరకే పనిచేసే బూర నర్సయ్య గౌడ్ కాదా? మీ అందరికీ తెలుసు బూర నర్సయ్య గౌడ్ 100% హానెస్ట్. నేను ఉద్యమంలోకి వచ్చినాక మీ అందరికీ తెలుసు, నేను అమ్మిన ఆస్తుల విలువ ఈరోజు మార్కెట్ వాల్యూ ప్రకారం 250 కోట్లు. మీరు కూడా నా అఫిడవిట్ ఇస్తాను, మీరు వెరిఫై చేసుకోండి. 2014 అఫిడవిట్ ఇస్తాను, 19 అఫిడవిట్ ఇస్తాను, కొత్త అఫిడవిట్ ఇస్తాను. నేను అమ్మిన ఆస్తులు కూడా రాసుకోండి. నేను కొత్త ఆస్తులు ఏం కొనలే. ఎయిర్పోర్ట్ పక్కన గొల్లూరులో 39 ఎకరాలు, ఘట్కేసర్ దగ్గర 4.5 ఎకరాలు, మేడ్చల్లో 12 ప్లాట్స్, హయత్ నగర్ పసుమాములో 7 ఎకరాలు. దీని వాల్యూ ఈరోజు మార్కెట్ వాల్యూ చూడండి ఎంత ఉంటుంది. ఒక్క రూపాయి బూర నర్సయ్య గౌడ్ రాజకీయాలకు వచ్చి సంపాదించలే. భువనగిరి పార్లమెంటుకు 1,00,000 కోట్ల సంపద పెంచడం జరిగింది.
ఇది భువనగిరిలో ఎవరు ఉండాలి? ఇక 2000 తర్వాత ఎమ్మెల్సీలో ఎట్లా గెలిచారో మీకు తెలుసు. ప్రతి ఒక్క ఓటర్కు అంటే 5 లక్షలు, 6 లక్షలు, 8 లక్షలు, 10 లక్షలు ప్యాకేజ్. తర్వాత ఎమ్మెల్యేగా గెలిచారు. తర్వాత మా బీజేపీ పార్టీకి వచ్చి జీవితాంతం నేను ఇక్కడే ఉంటాను, నన్ను కోసుకుంటే నా రక్తం కాషాయ రంగం ఉంటుంది, సచ్చినాక నా బీజేపీ కండువతోనే వేసుకొని చస్తా అని చెప్పి పోయిండు. నిజంగా ఆయన బాహుబలి అయితే, నిజంగా ఆయనకు రాజకీయంగా ప్రజల్లో మద్దతు ఉంటే 2014లో ఎందుకు ఓడిపోయిండు? అదే బై ఎలక్షన్లో మీ అందరికీ తెలుసు, బీజేపీ పార్టీలోని మొత్తం రాష్ట్రం ఆయన వెనుక ఉన్నారు, మొత్తం రాష్ట్రం ఆయన వెనుక ఉంది. అదేవిధంగా ఒక బీజేపీ చరిత్రలో మొత్తం ఎవరికి చేయనటువంటి సహాయం ఒక రాష్ట్ర ఎన్నికల మధ్య ఆయనకి సహాయం చేశాడు. ఆయన ఓడిపోయాడు, ఆయన ఓడిపోయాడు. అదే బూర నర్సయ్య గౌడ్ ఆ రోజు బీజేపీ నాయకత్వ అభ్యర్థన మేరకు బీజేపీలో చేరకుంటే 10,000 కాదు 30,000తో ఓడిపోయేవాడు. అది ఆయన రాజకీయ బలం. ఇంకో అంశం నేను క్లారిటీ ఉంటున్నాను, ఆయన రాజకీయ బలం కాదు ధనబలం. వారు డబ్బులు ఖర్చు పెట్టుకుంటే కనీసం ఒక్క అనుచరుడు కూడా ఆయన వెంబడి ఉంటాడు. అది రాజకీయ చరిత్ర. అది రాజకీయ వ్యాపార తత్వం కానీ రాజకీయ బలం కాదని మీరు వాళ్ళని ఏదో కోమటిరెడ్డి బ్రదర్స్ నల్గొండ జిల్లాలో చాలా ఉంటది అని మీరు హైలైట్ చేయటం వల్ల ఒసామా బిన్ లాడెన్ని హీరో చేసినట్టు ఉంటుందని నా యొక్క విజ్ఞప్తి. ఇంకోటి, వారు రాజకీయంలో వచ్చిన తర్వాత వారు లాభపడ్డారా, భువనగిరి పార్లమెంట్ బాగుపడతారా, ఒకసారి మీరు విశ్లేషణ చేయాలి. ఒకసారి దయచేసి విశ్లేషణ చేయండి. మీకు అఫిడవిట్ మీకు కూడా కాపీ పంపిస్తా చూడండి. 2009లో వారి ఆస్తి కేవలం 19 కోట్ల 85 లక్షలు. మీకు అఫిడవిట్ రాసిస్తే దయచేసి రాసుకోండి. వారి ఆస్తులు 19 కోట్ల 85 లక్షలు. అప్పుడు ఎంపీగా నిలబడ్డారు. వారు ఎంపీ అయిన తర్వాత వారి ఆస్తులు 2014 అఫిడవిట్లో 47 కోట్ల 68 లక్షలకు పెరిగింది, దాదాపు మూడింతలైంది. అదేవిధంగా 2018లో వారు మళ్ళీసారి ఎమ్మెల్యే అయినాక ఎమ్మెల్యే పోటీ చేసినప్పుడు అప్పటి వరకు ఆ ఎమ్మెల్సీ ద్వారా లేదా రాజకీయ పదవుల ద్వారా సంపాదించిన ఆస్తి 314 కోట్ల 314 కోట్ల 29 లక్షలు.
అదేవిధంగా 2022లో ఎప్పుడైతే బై ఎలక్షన్ బీజేపీ పార్టీకి వచ్చినప్పుడు మొదటిసారి వారి ఆస్తి తగ్గింది, 2075 కోట్లు. వారి పార్టీలోకి వచ్చింది. ఇందుకు కారణం మొదటిసారి వారి ఆస్తి తగ్గింది. వారు వచ్చిన నేపథ్యంలో మీ అందరికీ తెలుసు వారి మీద ఉన్నటువంటి ఆరోపణలు, వివిధ 18,000 కోట్ల కాంట్రాక్టు పొందిండు అని మీకు తెలుసు ఆ ఆరోపణ. ఆ 18,000 కోట్లతోని థర్డ్ పార్టీకి 10%కు 15%కు అమ్ముకొని, ఎందుకంటే ప్రజలు మోడీ పైసలు, మోడీ బియ్యం, మోడీ టీకా, మోడీ ఎన్నికలని ఈరోజు స్పందన అనేది ఎలా ఉంది? ఎందుకంటే ప్రజలు మోడీ పైసలు, మోడీ బియ్యం, మోడీ టీకా, మోడీ ఎన్నికలని ఈరోజు స్పందన అనేది ఎలా ఉంది?
అమ్ముకొని బయటపడ్డారని మీరు అంటారు కదా.
ఆయన ఏం చెప్తుండే, నీ కంపెనీ తీసుకున్నా 10% అమ్ముకునేది బయట పడ్డాడని మీకు అందరికీ తెలుసు.
బీజేపీలోకి వస్తే అనేది అన్నారు కదా సార్.
బీజేపీకి వస్తే కాదు, స్వతహాగా వచ్చినప్పుడు ప్రలోభ పెట్టి రావటం జరగచ్చు. కానీ ఒక వ్యాపారి, రాజకీయ వ్యాపారి అయితే ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి, ప్రాంతం రాష్ట్రం నష్టపోతుంది. అందుకని మీరు కూడా వాళ్ళని వాళ్ళు బాహుబలిలను ప్రొజెక్ట్ చేయకండి. వాళ్ళు కేవలం బెలూన్ బల్బులే, వాళ్ళంతా బెలూన్లే, బాహుబలిలు కాదు.
ఆయన బాహుబలి చేసింది బీజేపీ అనుకోవచ్చు కదా.
నేను
కాంటాక్ట్ ఇచ్చి ఆయనకు 19,000 కాంటాక్ట్ ఇచ్చి ఆయన బాహుబలి చేసింది బీజేపీ అనుకో.
కాంటాక్ట్ ఇచ్చింది అదే కదా సార్. 18
తీసుకున్నాడు, ఎవరు ఇచ్చేది కాదు, మా పార్టీలు ఇచ్చుడంటూ ఉండదు.
మీరే అన్నారు కదా సార్ కాంటాక్ట్ వచ్చింది.
అదే చేస్తారు. ఈరోజు బ్రాహ్మణ వెలమల అనేది వాళ్ళ ఊర్లో ఉన్నటువంటి ఉదయ సముద్రం ప్రాజెక్టు 2007లో మీ అందరికీ తెలుసు, 700 రూపాయల 700 కోట్ల ప్రాజెక్టు. ఈరోజు ఒక సుక్క నీరు వచ్చిందా? కానీ పాపం ఆ మైటాస్ మునిగిపోవడానికి కూడా వీళ్ళే కారణం. ఏ సత్యం ల్యాబ్ ఉంది కదా మైటాస్ కంపెనీ, ఆ రోజు 700 కోట్లది 10% మొబిలైజేషన్. వీళ్ళ జీవితం అంతా 10%, వీళ్ళ జీవితం అంతా 10%. 10% మొబిలైజేషన్ని బలవంతంగా లాక్కొని ఆ కంపెనీ కొలాప్స్ అయింది. ఈ రోజు వరకు ఆ ప్రాజెక్టు కంప్లీట్ కాలేదు. అదేవిధంగా బుదియార్ కానీ ప్లస్ పిలాయిపల్లి ధర్మారెడ్డి కాలువ కూడా ఇదే కాంట్రాక్టర్, మీకు తెలుసు, శ్రీనివాసరెడ్డి అనే సబ్ కాంట్రాక్టర్ ఇచ్చి చేపించాడు. ఆ కాంట్రాక్ట్ వచ్చింది, పైసలు డ్రా చేసుకున్నాడు, కాలువ మాత్రం అట్లనే ఉంది.
అందుకని దయచేసి మీ ద్వారా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇలాంటి డబ్బు రాజకీయ వ్యాపారుల్ని మీరు కూడా బాహుబలిని ప్రొజెక్ట్ చేయకండి. వీళ్ళు బాహుబలి కాదు, బెలూన్ బల్బులే. మీరు కొద్దిగా ప్రింట్ చేస్తే, కొద్దిగా మీరు మీ నీడిల్స్ ఉంటాయి కదా, పెన్ను నీడిల్స్తో కొద్దిగా వాస్తవాలు మీ పేపర్లో వీడియోలో చేస్తే, నేను బడుగు బలహీన వర్గాల నాయకుడిని, శ్రమతో స్వయం కృషితో పైకొచ్చి ఉన్నది అమ్ముకొని చేసే నాయకుడిని, ఒక రూపాయి ఎవరి దగ్గర తీసుకునే నాయకుడిని. అందుకొరకు ఇది వర్గ పోరు, ఇది అభివృద్ధి పోరు కానీ ఇది రాజకీయ పోరు కానీ విజ్ఞప్తి చేస్తాం. Thank you. ఒకసారి మాట.